హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంట్రా ఎప్పుడూ లేనిది ఈరోజు థ్రెడ్మిల్ ఎక్కి వాకింగ్ చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎవ్రీ ఇయర్ మా ఆఫీస్ వాళ్ళైతే యాన్యువల్ హెల్త్ చెకప్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అయితే లాస్ట్ ఇయర్ నేనైతే మిస్ అయ్యాను. ఈసారి మిస్ అవ్వకూడదు అని చెప్పి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి యాన్యువల్ హెల్త్ చెకప్ ఫ్రీగా చెకప్ చేపించుకున్నాను. అయితే ఏమైంది అంటారా? సరే వెళ్ళాం కదా అని చెప్పి అక్కడ వేయింగ్ మిషన్ చూడంగానే ఇంకా వెయిట్ చెక్ చేసుకుందామని చెప్పి వెయిట్ చెక్ చేసుకున్నాను. ఇక చూసుకోండి, చూడబోతే నేను ఎప్పుడు ఉండాల్సిన వెయిట్ కన్నా సెవెన్ కేజెస్ వెయిట్ ఎక్కువ ఉన్నాను. అంటే ఆల్మోస్ట్ నేను ఎప్పుడు ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ కన్నా ఎక్కువ ఉండను. ఈసారి చూస్తే ఆల్మోస్ట్ సిక్స్టీ త్రీ కేజెస్కి వచ్చేసానండి. ఇక చూసుకోండి, మా వారైతే మామూలుగా తిట్టలేదు. అప్పుడప్పుడు సరదాగా అంటున్నారులే వెయిట్ పెరుగుతున్నావు వెయిట్ పెరుగుతున్నావు అంటే సరదాగా అంటున్నారులే అనుకున్నాను. చూడబోతే నిజంగానే వెయిట్ పెరిగాను. సరే ముందు వచ్చిన పని కానిద్దామని చెప్పి చెకప్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి థ్రెడ్మిల్ ఎక్కడం స్టార్ట్ చేశాను. డైలీ ఇక జాగింగ్, వాకింగ్, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయాలని చెప్పి ఇంకా గట్టిగా అయితే డిసైడ్ అయిపోయాను. నాకైతే మార్నింగ్ ఎయిట్కే అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇక నైన్ ఓ క్లాక్ కల్లా చెకప్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి రాగానే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాము. నేనైతే మళ్ళీ ఏ టెన్ ఓ క్లాక్ లెవెనో అవుతుంది అని చెప్పేసి ముందుగానే రాగి ఇడ్లీ చట్నీ చేసేసి పక్కన పెట్టాను. వచ్చిన తర్వాత త్వరగా తినేసేయచ్చు అన్న ఉద్దేశంలో. ఇక మార్నింగ్ అయితే అలా గడిచిపోయిందండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి కర్రీ ఏం చేయలేదు. ఇంకా నేను మా వారు పెరుగు తాలింపేసేసుకొని సర్దేసుకున్నాము. ఇక ఈవినింగ్కి వచ్చేసరికి మా వారు ఎప్పటి నుంచో పకోడీ చేయమంటున్నారు. నాకైతే కొన్ని పనుల వల్ల కుదరట్లేదు. నేను వెయిట్ గెయిన్ అవుతున్నాను కాబట్టి ఆయిల్ ఫుడ్ ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్పి అవాయిడ్ చేద్దామని చూస్తున్నాను. ఇంకా నా కోసం అని చెప్పి మా వారిని ఎందుకు పస్తులు ఉంచడం అని చెప్పి మా వారి కోసం ఉల్లిపాయ పకోడీ వేద్దామని చెప్పి ఉల్లిపాయలు కోయటం అయితే స్టార్ట్ చేశాను. మొత్తం మా వారికి పెట్టనులేండి, నేను కూడా కొద్దిగా తింటాను, ఎందుకు నోరు ఊరుకోదు కదా. ఏంటోనండి, ఎంత అవాయిడ్ చేద్దామని ట్రై చేసినా కానీ అస్సలు కుదరదు. ఏదో ఒక వంక పెట్టి ఆ నోట్లోకి ఏదో ఒకటి పోవాల్సిందే. అందులోనూ పకోడీలు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను మా వారు అయితే స్వీట్ ఐటమ్స్ ఎక్కువ తినము, ఓన్లీ హాట్ ఐటమ్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. మామూలుగా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాము, కానీ ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఏమీ చేయము. ఎందుకంటే మా వారేటు ఆఫీస్కి వెళ్ళిపోతారు, నాకు చిన్న చిన్న పనులతో సరిపోతూ ఉంటుంది. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసేస్తాము. ఇక ఇద్దరం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కూడా కంప్లీట్ చేసేస్తాము.
ఎప్పుడైనా సాటర్డే సండే ఇలా వీకెండ్స్ ఉన్నప్పుడు మాత్రమే స్నాక్స్ చేయడం, ఏదో అది కూడా ఏదైనా తినాలనిపించినప్పుడు మాత్రమే చేసుకొని తింటాము. మేమైతే బయట ఫుడ్ అంతగా ఎంకరేజ్ చేయము. కొద్దిగా కష్టమైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలని చూస్తూ ఉంటాము. ఇక మాకు అలాగే ఏదైనా టేస్టీగా ఏదైనా డిఫరెంట్గా తినాలి అంటే ఇంకా మన చేతిలో ఒక ఫోన్ ఉంది కదా, ఇక యూట్యూబ్లో చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ కుకింగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి దానిలో చూసుకొని దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని మా వారు తీసుకొచ్చేస్తారు. ఇక ఆ వీడియోస్ చూస్తూ కొత్త కొత్త వెరైటీస్ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ముందైతే మా వారికే పెడతానండి. మా వారు బాగుంది అని సర్టిఫై ఇస్తేనే నేను ట్రై చేస్తాను. ఇక వేడివేడి పకోడీతో పాటు టీయో కాఫీ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసేసి గ్యాస్ మీద పెట్టేశాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసిన ఎమ్మటనే గ్యాస్ మీద పెట్టకూడదు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ నేనైతే అట్లా తీయంగానే గ్యాస్ మీద పెట్టినా కానీ పాలేమీ విరగవు. నేను ఎప్పుడూ అలానే చేస్తూ ఉంటాను. కానీ చాలామంది అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే కాసేపు బయట ఉంచి ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెడతా ఉంటారు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటే నిజంగా నవ్వొస్తుందండి. అవి జరుగుతాయో జరగవో తెలియదు, కానీ ఆ మాటలు వింటూ ఉంటే మాత్రం చాలా అంటే చాలా చాదస్తంగా ఉంటుంది అనిపిస్తుంది. ఈ విషయం చెప్తుంటే నాకు ఒక చిన్న సంఘటన గుర్తొచ్చిందండి. ఒకసారి అయితే నేను మా అత్తగారు ఇంట్లో ఉన్నప్పుడు మా అత్తగారు ఏదో పనిలో ఉన్నారు. ఇక నాకు పాలు కాయమని చెప్పారు. సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్తే పాల గిన్నె కనపడలేదు. పక్కన చూస్తే ఒక మీడియం సైజ్ గిన్నెలో చింతపండు నానబెట్టి ఉంది. ఇక అలాగే పక్కన స్టవ్ మీద బెండకాయ పులుసు పెడదామని చెప్పి తాలింపు వేసి బెండకాయల్ని మగ్గ పెడుతున్నారు. సరే ఇంకా ఏం చేస్తాము అని చెప్పి సరే అని చెప్పి ఆ గిన్నెలో ఉన్న చింతపండు పులుసుని కూరలోకి వేసేసాను. ఇక ఆ గిన్నెనే కడిగేసి ఇక ఆ గిన్నెలోనే పాలు పోయిపోతుంటే ఇంతలో మా అత్తగారు వచ్చేశారు. ఇక చూసుకోండి, చింతపండు పిసికిన గిన్నెలో పాలు పోసి పాలు కాగబెడతావా అని చెప్పి మా అత్తగారు కోప్పడ్డారు. ఏమైంది అత్తయ్య ఏమైంది అని అడిగితే చింతపండు పులుపు కాబట్టి అది వాడిన గిన్నెలో పాలు పోసి కాగబెడితే పాలు విరిగిపోతాయి అని చెప్పారు. కానీ అది నేను శుభ్రంగా కడిగాను కదా అత్తయ్య, అయినా ఎందుకు విరిగిపోతాయి అని అడిగాను.
గారైతే.
దానికి మా అత్తగారైతే నేను చెప్పింది చెయ్యి, పాలు విరిగిపోతాయి, మాకెప్పటి నుంచో చెప్తున్నారు అని చెప్పి అన్నారు. ఇక నేనైతే చేసేదేమీ లేక మా అత్తగారు చెప్పినట్లు వేరే గిన్నెలో పాలు పోసి కాగబెట్టాను. నాకైతే ఈ సందేహాన్ని ఎలాగైనా తీర్చుకోవాలి అని చెప్పి మా అత్తగారు లేని సమయంలో ఇలానే చింతపండు నానబెట్టిన గిన్నెలోనే కడిగేసి ఒకసారి పాలు పోసి కాగబెట్టాను. నాకైతే పాలేం విరగలేదండి.
సరే విరగలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు అలానే చేశాను. ఈసారి అయితే పాలైతే విరిగిపోయినాయి. అయ్యే బాబాయ్, ఇదేంటి ఇంతకుముందు కాసినప్పుడు పాలు విరగలేదు, ఇప్పుడేంటి ఇలా జరిగింది, ఈసారి అయితే అత్త చేతిలో నాకు ఉంటుంది చూడండి అని చెప్పి నేను మనసులో అయితే అనుకున్నాను. ఏదేమైనా సరే మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదండి. ఇంకా అందుకే ఇంకా అప్పటి నుంచి పాలకైతే సపరేట్ గిన్నెలే పెట్టుకున్నాను. ఇంకా అవి పాలకి మాత్రమే వాడాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. మీరు కూడా ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఫేస్ చేసి ఉంటారు కదా. అయితే మీరు కూడా ఫేస్ చేసిన చిన్న చిన్న సందర్భాలను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వాటిలో నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే నేను కూడా చూసి నేర్చుకుంటాను. ఇక అలాగే మొన్న నేను మా వారు కలిసి డీమార్ట్కి వెళ్ళాము. అయితే అక్కడ నెలకు సరిపడా సరుకులన్నీ తీసుకున్నాము. కానీ శనగపిండి ఒక్కటి మాత్రం మర్చిపోయాము. అప్పటికే ఏదో మర్చిపోయాను అని అన్న అనుకున్నాను. కానీ ఆ టైంకి ఆ హడావిడిలో అసలు గుర్తుకు రాలేదండి. ప్రతిసారి డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకోవాలి అని లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్తాము. కానీ ఈసారి అయితే కొంచెం వేరే పని మీద ఉండి అనుకోకుండా డీమార్ట్కి వెళ్ళాము. ఇంకా నేనైతే శనగపిండి ఎక్కువగా బయట తీసుకోను. రెండు కేజీలు పచ్చిపప్పు తీసుకొని వాటిని పట్టిస్తూ ఉంటాను. అప్పుడే శనగపిండి బాగుంటుంది. ఇలా పిండి విడిగా బయట కొంటుంటే అస్సలు బాగోదండి. చాలాసార్లు కొన్ని చూశాను, కానీ నాకైతే అస్సలు ఆ టేస్టే రాలేదు. ఇక చివరికి పప్పు కొని మర ఆడించడమే బెటర్ అనిపిస్తుంది. చూడాలి ఈసారి ఈ పకోడీలు ఎలా వస్తాయో. అందుకే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంతమంది అయితే పిండిని బాగా పల్చగా కలుపుతూ ఉంటారు. అయితే అలా చేసినవి మెత్తగా వస్తూ ఉంటాయి. కొంతమందికి అలా ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే శనగపిండితో చేసిన ఈ పకోడీలు కరకరలాడుతూ ఉంటేనే బాగా ఇష్టం. అలా రావటానికి పిండిని కొంచెం గట్టిగానే కలుపుతూ ఉంటాను. అసలే చేసేది ఎప్పుడో ఒకటికి రెండు సార్లు, అప్పుడు కూడా మనకి నచ్చినట్లు చేసుకోపోతే ఎలా? అందుకే కొంచెం ఆలస్యమైనా సరే అన్నీ పక్కాగా ఉండేటట్టు ప్రిపేర్ చేస్తాను. అందులోనూ ఆనియన్స్ ఎక్కువగా వేసి తక్కువగా పిండిని వేస్తూ ఉంటాను. ఇక అలాగే వీటిల్లో శనగపిండితో పాటు కొంచెం బీపిండిని కూడా వేస్తూ ఉంటాను. ఈసారి అయితే ఇంట్లో బీపిండి కూడా లేదండి, ఇంకా శనగపిండినే యూజ్ చేశాను. ఇక వీటిల్లో కాగిన నూనె కొంచెం వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఏదేమైనా సరే ఒక్కో వంటకం ఒక్కో అనుభవాన్ని ఇస్తుందండి. మొదటిగా నాకైతే ఏమీ తెలీదు, కానీ అలా అని నాకు రాదులే అని కూర్చోకుండా కొంచెం మా అమ్మ దగ్గర అలాగే కొంచెం మా అత్తగారి దగ్గర నేర్చుకొని అన్ని వంటలు నేర్చుకున్నానన్నమాట.
నేనైతే ఫస్ట్ టైం పకోడీ చేసినప్పుడు అస్సలు సరిగ్గా రాలేదండి. పాపం మా వారైతే ఏమీ అనలేక ఎంతో కష్టపడి తిన్నారు. మామూలుగా అయితే కొంతమంది ఇవి చేయటం కూడా రాదా అని కోపడుతూ ఉంటారు. కానీ మా వారైతే అలా కాదండి. ఒకవేళ ఏమైనా వంట చేసేటప్పుడు బాగా కుదరకపోతే పర్లేదు, ఇంకొకసారి ట్రై చేయి అని చెప్పి ఈసారి బాగా వస్తుంది అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. లేదంటే బయట కొనుక్కోవాల్సి వస్తుందని భయం వేసిందో ఏమో మరి. అమ్మయ్య, మాటల్లో పడి పకోడీ సంగతే మర్చిపోయాను. ఈసారి అయితే పకోడీ అయితే బాగా కుదిరినట్టే అనిపిస్తుంది. చూద్దాం మా వారు ఏమంటారు. మనం మన వాళ్ళ కోసం ఎంతో కష్టపడి ఇష్టంతో అలాగే కొంచెం ప్రేమతో చేస్తూ ఉంటాం కదా. అలాంటి సమయంలో వాళ్ళు కొంచెం బాగుంది అని చెప్తే చాలు, ఇక ఆ కష్టాన్ని ఆ శ్రమని మొత్తం మర్చిపోతాం. ఏమంటారు?